చూడండి మన దగ్గర starting twenty four inches TV ఉంటది only four thousand five hundred rupees నుంచే స్టార్టింగ్ ఉంది చూడండి నెక్స్ట్ థర్టీ టూ ఇంచెస్ ఉంది ఏడు వేల నుంచి స్టార్టింగ్ ఉంది ఇంకా లైక్ ఫార్టీ త్రీ ఇంచెస్ ఉంది eleven thousand five hundred forty six ఉంది fifty five sixty sixty five ప్రతి సైజ్ అవైలబుల్ ఉంటది మీరు లాస్ట్ వరకు చూడండి స్కిప్ కాకుండా వీడియో మొత్తం చూడండి Welcome back to Sania Electronics చూడండి ఇప్పుడు మన దగ్గర కొత్త స్టాక్ లో న్యూ మోడల్ టీవీస్ వచ్చినాయి థర్టీ టూ ఇంచెస్ నుంచి సిక్స్టీ ఇంచెస్ వరకు అవైలబుల్ ఉంటాయి మన దగ్గర మీకు ఒక్కొక్క సైజ్ లో మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా చూసుకోండి చూడండి starting model thirty two inches TV ఉంది చూడండి మొత్తం స్మార్ట్ టీవీ ఉంటుంది బెజల్లెస్ టీవీ ఉంటుంది దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఏడు వేల రూపాయలు ఉంది సెవెన్ థౌసండ్ రూపీస్ కి not only TV with offer ఉంటుంది చూడండి like wall stand setup box stand HDMI cable ఇంకా మన వ్యూవర్స్ కోసం చూడండి డీజే సౌండ్ బార్ కూడా ఉంటది దీని price only seven thousand five hundred rupees ఉంది ఏడు వేల ఐదు వందల రూపాయలకి ఫోర్ ఐటమ్స్ కూడా ఉంటది విత్ ఫోర్ ఇయర్స్ వారంటీ కూడా ఉంటది ఒకటే సైజెస్ లో మన దగ్గర టూ టు త్రీ మోడల్స్ ఉంటాయి చూడండి లైక్ ఆండ్రాయిడ్ టీవీ ఉంటది గొరిల్లా గ్లాస్ ఉంటది ఫోర్ కే ఉంటది చాలా మోడల్స్ ఉంటది స్టోర్ కి విజిట్ చేయండి దానిలో బెస్ట్ మోడల్ చూడండి నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీ ఉంటది చూడండి స్మార్ట్ టీవీ ఉంటది బెజల్లెస్ ఉంటది మొత్తం ఐపీఎస్ ప్యానల్ ఉంటది క్వాంటమ్ డాట్ డిస్ప్లే దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ పదకొండు వేల ఐదు వందలు eleven thousand five hundred rupees కి not only TV అన్న విత్ ఆఫర్ క్రేజీ ఉంది చూడు అన్న wall stand setup box stand HDMI cable USB cable మన వ్యూవర్స్ కోసం ఇప్పుడు బంపర్ ఆఫర్ ఉంది చూడు అన్న సౌండ్ బార్ కూడా తీసుకోవచ్చు లేదు అంటే చూడు మిక్సర్ కూడా తీసుకోవచ్చు అన్న దీనికి only eleven thousand five hundred rupees కి దీనిలో మనం same like mobile connect WiFi YouTube everything use చేసుకోవచ్చు దీనిలో కూడా మనకు టూ టు త్రీ మోడల్స్ ఉంటాయి అట్లా మన స్టోర్ కి విజిట్ చేయండి దానిలో బెస్ట్ మోడల్ ఇచ్చేస్తా ఇంకా ఫోర్ ఇయర్స్ వారంటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం మనం దీనికి నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది ట్రెండింగ్ మోడల్ ఉంది sir forty six inches model TV ఉంటుంది బెజల్లెస్ ఉంటది ఐపీఎస్ ప్యానల్ ఉంటది క్వాంటమ్ డాట్ డిస్ప్లే ఉంటది దీనికి పిల్లలు ఇల్లలు బాల్ కూడా తీసి కొడితే డ్యామేజ్ కాదు నైన్టీ నైన్ పర్సెంట్ అయితే ఇదే ప్రాబ్లం ఉంటది రేపు పిల్లలు ఎవడైనా బాల్ తీసి కొట్టిరు అది ఉంటది దీనికి అట్లా ఉండదు మొత్తం టఫ్ ప్యానల్ ఉంటది ఇదే టీవీ మనం బ్రాండ్ లో పోవాలి అంటే easily thirty five to forty thousand పెట్టాలి సానియా ఎలక్ట్రానిక్స్ లో only thirteen thousand five hundred rupees ఉంది thirteen thousand five hundred rupees కి not only TV with same five items free ఉంటది ఫోర్ ఇయర్స్ వారంటీ కూడా ఉంటది దీనిలో కూడా లైక్ మనం mobile connect WiFi YouTube everything use చేసుకోవచ్చు మన దగ్గర ఒక్కొక్క సైజ్ లో ఫోర్ టు ఫైవ్ మోడల్స్ ఉంటది స్టోర్ కి విజిట్ చేయండి దానిలో మీకు బెస్ట్ మోడల్ ఇచ్చేస్తాను నేను నెక్స్ట్ మోడల్ వచ్చేసి fifty five inches smart TV ఉంది చూడండి మొత్తం బెజల్లెస్ మోడల్ ఉంటది దీని ప్రైస్ వచ్చేసి only twenty two thousand rupees ఉంది sir twenty two thousand rupees కి not only TV with offer ఉంది సేమ్ ఆఫర్ ఉంటది ఫైవ్ ఐటమ్స్ ఉంటది స్పీకర్ ప్లస్ ఫోర్ ఐటమ్స్ ఉంటది దీని క్లారిటీ కూడా మనకు మొత్తం ఫోర్ కే క్లారిటీ ఉంటది చూడండి చూడండి దీని క్లారిటీ కూడా చూసుకోండి మనకు మొత్తం ఫోర్ కే క్లారిటీ ఉంటది చూడండి మొత్తం బెజల్లెస్ మోడల్ ఉంటది మొత్తం ఐపీఎస్ ప్యానల్ ఉంటది ఇదే టీవీ బ్రాండ్ లో పోవాలి అంటే easily forty five to fifty thousand పెట్టాలి సానియా ఎలక్ట్రానిక్స్ లో only twenty two thousand rupees ఉంది చూడండి దీని క్లారిటీ చూశారు కదా దీనిలో ఫీచర్స్ కూడా లైక్ మొబైల్ వైఫై యూట్యూబ్ మనం ఎవ్రీథింగ్ చూసుకోవచ్చు ఇంకా దీనికి చూడండి డబల్ రిమోట్ వస్తుంది మనకు వాయిస్ రిమోట్ కూడా వస్తుంది నార్మల్ రిమోట్ కూడా వస్తుంది మనకు దీనిలో కూడా మన దగ్గర ఒకటి నుంచి రెండు మోడల్స్ ఉంటాయి మన దగ్గర ఒకసారి స్టోర్ కి విజిట్ చేయండి దానిలో బెస్ట్ మోడల్ చూపిస్తా నెక్స్ట్ మోడల్ సిక్స్టీ ఇంచెస్ చూపిస్తా చూడండి చూడండి నెక్స్ట్ మోడల్ సిక్స్టీ ఇంచెస్ ఉంటది దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఇరవై ఏడు వేలు ట్వంటీ సెవెన్ థౌసండ్ రూపీస్ కి ఉంటది స్మార్ట్ టీవీ ఉంటది ఇది కూడా same mobile connect wifi YouTube మనం ఎవ్రీథింగ్ యూజ్ చేసుకోవచ్చు దీనిలో కూడా బంపర్ ఆఫర్ ఉంది చూడండి మనకు like same mobile wifi wall stand setup box stand HDMI cable USB cable ఇంకా మన వ్యూవర్స్ కోసం సౌండ్ బార్ కావాలి సౌండ్ బార్ తీసుకోవచ్చు ట్రాలీ స్పీకర్ కావాలి ట్రాలీ స్పీకర్ తీసుకోవచ్చు గ్రైండర్ కావాలి గ్రైండర్ కూడా చూసుకోవచ్చు మన దగ్గర చూడండి సైజెస్ సెవెంటీన్ ఇంచెస్ నుంచి మన దగ్గర thirty two inches forty three forty six fifty fifty five ప్రతి సైజ్ అవైలబుల్ ఉంటుంది కింద డిస్క్రిప్షన్ లో నా నెంబర్ ఉంటుంది నాకు మీకు కాంటాక్ట్ చేయండి మీకు డీటెయిల్స్ కావాలంటే మనం ప్రొవైడ్ చేస్తా ఇంకా బెస్ట్ బెస్ట్ మోడల్స్ ఇస్తా ఆఫర్స్ కూడా ఉంటాయి twenty three hundred and sixty five days offers ఉంటాయి మీరు స్టోర్ కి విజిట్ చేయండి నేను చూపించినవి అయితే నార్మల్ టీవీస్ ఇంకా మంచి మంచి మోడల్స్ ఉంటాయి మీకు బెస్ట్ మోడల్ చూపిస్తా చూడండి అట్లనే మన దగ్గర టీవీస్ కాకుండా చూడండి లైక్ హోమ్ థియేటర్స్ కూడా ఉంటది చూడండి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అవుతుంది మన దగ్గర థర్టీ థౌసండ్ వరకు ఉంటది చూడండి పార్టీ వేర్ స్పీకర్ ఉంటది లైక్ ఇంట్లో ఏమైనా ఫంక్షన్ గింక్షన్ ఉంటే దానిలో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు ఇంకా మనం టీవీకి కూడా మనం కనెక్ట్ చేయాలి అంటే చూడండి ఫిలిప్స్ బ్రాండ్ లా ఉంటది ఇంటెక్స్ లా ఉంది జిబ్రానిక్స్ లా ఉంది మనకు లైక్ బార్స్ ఉంటది మనకు చూడండి డైరెక్ట్ ఫోర్ పాయింట్ వన్ కావాలి అంటే four point one home theatre కూడా ఉంటది చూడండి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది మన దగ్గర చూడండి ఇంకా మోడల్స్ కూడా చూసుకోండి మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి లైక్ ఇప్పుడు మనకు ఫెస్టివల్ ఉంది ఫంక్షన్ ఉంది దానిలో కూడా కావాలి అంటే చూడండి పెద్ద పెద్ద డీజే స్పీకర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి థర్టీ థౌసండ్ వరకు అవైలబుల్ ఉంటుంది నా దగ్గర స్టోర్ కి విజిట్ చేయండి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై తీసుకోపోతారు.